వినాయక విగ్రహాల నిమజ్జనం మూడవ రోజు సందర్భంగా రాష్ట్రంలోని చెరువుల్లో, నదుల్లో నిమజ్జన కార్యక్రమం భక్తులు చేయడం మొదలుపెట్టారు. సోమవారం కావడం వల్ల కుటుంబాల సమేతంగా పిల్లలు, పాపలు అందరూ కలిసి జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా గణపతి విగ్రహాలను నెత్తిన పెట్టుకొని నడుస్తూ వినాయక్ సాగర్ ట్యాంక్ బండుకు భక్షి భక్తి శ్రద్ధలతో చేరుకున్నారు. వినాయకుణ్ణి విగ్రహాన్ని గంగమ్మ ఒడికి చేర్చేందుకు వేల సంఖ్యలో భక్తులు, హైదరాబాద్లో నగరవాసులు, బారులు తీరిన జనం, రోడ్లన్నీ జనంతో నిండిపోయాయి. వాహనాలు క్యూ కట్టి నిల్చున్నాయి. మూడో రోజు సందర్భంగా వినాయకుల విగ్రహాలను కదిలిస్తారు. ఇంట్లో ఎక్కడైతే బిజీగా ఉంటారో, పూజలు మూడు రోజుల తర్వాత చేయలేని పరిస్థితి ఉంటుందో వారు విగ్రహాలను తొలగించి గంగమ్మ ఒడికి చేరుస్తారు. మూడో రోజు వినాయకులను ఇండ్ల నుంచి తీసుకొని వచ్చి నిమజ్జనం చేస్తున్న దృశ్యాలు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కనువిందు చేశాయి. ట్యాంక్ బండ్ భక్తుల కోలాహలంగా మారిపోయింది. పోలీసులు గట్టి బందోబస్తు చేసినట్లుగా తెలుస్తుంది. ట్యాంక్ బండ్పై వినాయకుల విగ్రహాల నిమజ్జనం చేయుటకు భారీ క్రేన్లు ఏర్పాట్లు చేయడం, వచ్చినటువంటి భక్తులు తమ తమ వినాయకుల విగ్రహాలను ఆ క్రేన్లో ఏర్పాటు చేసిన బల్లపై పెట్టి ఆ బల్లను క్రేను సహాయంతో ఎత్తి నీళ్లలో నిమజ్జనం చేస్తున్నటువంటి దృశ్యాలు చూపరులను ఆకట్టుకున్నటువంటి పరిస్థితి కనిపించింది.